హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను సునంద. ఇక్కడ మనం ఈరోజు ఏంటి అంటే ఇక్కడ ఈరోజు బెల్లం తయారీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. బెల్లం తయారీ చేయడానికి అసలు మనకి ఏంటి, దేని నుంచి తయారు చేస్తారు, ముడి సరుకు ఏమిటి అంటే చెరకు. ఈ చెరకు అన్నది మనం ఇక్కడైతే ఏం చేస్తున్నాం అంటే ఈ తోటలోనే చెరుకు పండించి ఎటువంటి కెమికల్స్ వేయకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చెరుకును పండించిన తర్వాత తయారైన చెరుకు నుంచి బెల్లం తయారు చేస్తా ఉన్నాం. బెల్లం తయారు చేయడానికి చెరుకు పంటకాలం వచ్చేసి 11 నెలలు. 11 నెలల తర్వాత మనం అంత పంటకాలం అయిన తర్వాత ఆ చెరుకుతోటి బెల్లం తయారు చేస్తే చాలా క్వాలిటీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ మనకు చెరుకు రెడీగా ఉంది. ఇంకేం కావాలి బెల్లం తయారీ కోసం, ఇంకా ఏం కావాలి అంటే మనకు ఆ చెరుకు గడలు అన్ని కొట్టుకొచ్చిన తర్వాత దాన్ని క్రష్ చేసుకోవడానికి క్రషర్ కావాలి. ఒక 3 HP మోటార్తో రన్ అయ్యేటువంటి క్రషర్ ఒకటి కావాలి. తర్వాత క్రషర్ నుంచి పాలు వస్తాయి. అంటే బెల్లం చేయడానికి చెరుకు రసం వస్తుంది. ఆ చెరుకు రసంని ఒక కంటైనర్లో పట్టుకున్న తర్వాత దాన్ని కళాయి లేక పెనం అంటారు కదా, పెనంలో వేసి దాన్ని బాగా పాకం వచ్చేంత వరకు బాగా వేడి చేసి పాకం వచ్చిన తర్వాత దాన్ని చల్లార్చుకున్నాక మనకు ఎలా కావాలంటే అలా క్యూబ్స్ కావాలంటే క్యూబ్స్, ముద్దలు కావాలంటే ముద్దలు, లేదా పౌడర్ ఫామ్లో కావాలంటే పౌడర్ ఫామ్లో మనం తయారు చేసుకోవచ్చు. అయితే మనకు అసలు ఎట్లా ఏంటి అంటే మనకు ఒక క్రషర్ చేసిన తర్వాత బెల్లం పాలు వచ్చిన తర్వాత ఆ బెల్లం పాలని ఒక టెంపరేచర్, సర్టెన్ టెంపరేచర్ అంటారు, ఆ టెంపరేచర్ వరకు వేడి చేసిన తర్వాత మనకు ఆ టెంపరేచర్ వేడైన తర్వాత మనకు ఎండాకాలం అయితే ఒక గంటకు మనకు ఒక వంట రెడీ అవుతుంది. అంటే ఒక గంట సేపటికి ఒక వాయి అంటారు, లేదా ఒక వంట ఒక వాయి లేక ఒకసారి మనం తయారవుతుంది. మళ్ళీ ఆ గంట సేపు తర్వాత మళ్ళీ దాంట్లో పాలు పోసుకుంటాం, మళ్ళీ ఇదే సేమ్ ప్రాసెస్. బట్ ఇది తయారు చేయడానికి ఎక్స్పర్ట్స్ అన్నది, అనుభవజ్ఞులు అన్నది చాలా అవసరం. ఎందుకంటే మనకు ఏ టైంలో ఆ బెల్లం పాకాన్ని దించాలి, ఆ చెరుకు పాకాన్ని దించాలి, ఎప్పుడు మనకు అది గడ్డ కడుతుంది, ముద్దలు అవుతాయి అన్నది ఆ ఇంపార్టెంట్. అది తెలిసిన వాళ్ళైతే మాత్రమే దాన్ని చేయగలం. లేదు అంటే దానికి అటు ఇటుగా అయ్యి మనం కన్ఫ్యూజ్ అయిపోతుంది కాబట్టి, పాడైపోతుంది కాబట్టి అంత కష్టం మనం పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుంది. ఆ చెరుకు పండించింది మనం ఇప్పుడు బెల్లం తయారు చేసుకోవడానికి మాత్రమే కాబట్టి అందుకోసం అన్నది చాలా అనుభవజ్ఞులు అన్నది అవసరమవుతుంది. ఒకరు చెరుకు జిగురుతా ఉంటారు, ఒకరు క్రషర్లో పాలు పడతా ఉంటారు. పాలు పట్టిన తర్వాత అయితే అప్పుడు మనకు ఆ బెల్లం పాకం బాగా అయిన తర్వాత అది దించుకొని దాన్ని రెడీ అయిన తర్వాత మాత్రమే మనం మళ్ళీ ఒక ప్లేట్లో వేసుకొని బాగా కలబెట్టి చల్లగా అయిన తర్వాత ఏ స్టేజ్లో ముద్ద వస్తుందో చూసుకొని, లేదా క్యూబ్స్ లాగా చేసుకోవచ్చు. బట్ మనం ఇక్కడ ఏంటి అంటే ముద్దల్లాగా చేసుకొని నిల్వ ఉంచుకుంటాము. అది ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ ఏవి వాడకుండా ప్యూర్గా ఈ యొక్క చెరుకు పాలు వేడి చేసి దాంతో మాత్రమే ఇంకా ఏమి కలపకుండా చేసుకుంటా ఉన్నాం. ఇలా వాడింది దీంట్లో ఐరన్ కంటెంట్ అన్నది ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఎటువంటి కెమికల్ ఫ్రీ కాబట్టి దీన్ని మనం పాలల్లో, టీ, కాఫీలో కూడా వాడుకుంటే మనకు పాలన్నది విరిగిపోవన్నట్టు. ఈ విధంగా మనం ఇక్కడ బెల్లం తయారు చేస్తాం. మనం ఏంటి అంటే ఇక్కడ ఇంత పెద్ద తోటకి ప్రతి ఒక్కటి బయోసే వాడతామండి మనము. మనం తయారు చేసేటువంటి బయో ఎంజైమ్స్కి అయితేనేంటి, బయో ఫర్టిలైజర్స్, బయో ఫంగిసైడ్స్ వాటన్నిటికీ కూడా మనము ఈ కెమికల్ ఫ్రీ ఇక్కడ పండి ఇక్కడ తయారు చేసినటువంటి బెల్లం మాత్రమే వాడుకుంటాం కాబట్టి దాన్ని పౌడర్ ఫామ్ లో కొంచెం వరకు మనకు వాడుకునే తోటకు ఈ బయోస్కి ఇన్పుట్స్ కి కావాల్సిన అవసరానికి వాడుకునేదంతా పౌడర్ ఫామ్ లో చేసుకుంటాం. ఈ విధంగా చేసుకొని మనం బెల్లం ఇక్కడ తయారు చేసుకొని వాడుకుంటున్నాము. దీనికి సింపుల్, ఎవరైనా అంత పెద్ద తోటలు చేసే వాళ్ళు బెల్లం కొనాలి అంటే బయట నుంచి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఈ విధంగా మీరు పండించుకొని మీ తోటలో మీరే బెల్లం తయారు చేసుకొని ఇన్పుట్స్కి వాడితే చాలా కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది అన్నది మా ఉద్దేశం అండి. సో ఎటువంటివి కూడా కలవవు కాబట్టి ఇంకా ప్యూరిటీగా మంచి దాన్ని మీరు ఆస్వాదించగలరు, 10 మందికి కూడా మంచి దాన్ని పంచగలరు అన్నది ఆశిస్తున్నాం. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.